Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు వంద గజాలలో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ చూపిస్తున్నాను. దీని ముందు రోడ్డు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు అండి. ఇది ఎనిమిది ఎకరాల్లో డెవలప్మెంట్ చేసిన వెంచర్లో ఈరోజు మీకు ఈ వంద గజాల ప్లాటు చూపిస్తున్నానండి. ఇది వీళ్ళకి కొంచెం అమౌంట్ అర్జెంటు కాబట్టి వంద గజాలు వచ్చేసి ఆరు లక్షలకి ఇవ్వటానికి వీళ్ళు రెడీగా ఉన్నారండి. ఇది ఏరియా, ఇది నాలా కన్వర్స్ సంబంధించినటువంటి ప్లాట్ అండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళేటప్పుడు కంచికచర్ల నుండి చెవిటికల్లికి వెళ్ళే మెయిన్ రోడ్డుకి ఆనుకున్నటువంటి వెంచర్లో ఈరోజు మీకు ప్లాట్ చూపిస్తున్నానండి. ఈ ప్లాట్ దగ్గర నుండి కరెక్ట్గా మనకి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే అమరావతి బుద్ధుని విగ్రహం అండి. రేపొద్దున ఫ్యూచర్లో మనకి ఏదైతే చెవిటికల్లు పక్కన మోగులూరు దగ్గర ఐఆర్ఆర్ ఓఆర్ఆర్ శాంక్షన్ అయిందో, నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఓఆర్ఆర్ శాంక్షన్ అయిందో, మనకి ఇక్కడ నుండి దగ్గరగానే అమరావతికి వెళ్ళిపోవచ్చండి. అలాగనే దీని ముందు రోడ్డు వచ్చేసి కంచికచర్ల నుండి చెవిటికల్లికి వెళ్ళే అరవై అడుగుల రోడ్డుకి ఆనుకున్నటువంటి వెంచర్లో ఈ రోజున మీకు ఈ వంద గజాల ప్లాట్ చూపిస్తున్నానండి. ఆల్రెడీ రేట్లు పెరుగుతున్నాయి. ఇది వీళ్ళైతే వాళ్ళు కొంచెం అమౌంట్ అర్జెంట్ కాబట్టి వంద గజాలు వచ్చేసి ఆరు లక్షలకే వీళ్ళు ఇవ్వటానికి రెడీగా ఉన్నారండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Greenland real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.